నిన్న మీరు కొండల స్వామి ఇంటర్వ్యూ చూస్తే మీ ఇంటి దగ్గర కొండల స్వామి రఘుకుల
బ్రహ్మర్షి అవన్నీ వెళ్తుంటారు అందరు గురువులు కలుస్తాం పత్రిజీ గారు.
పత్రిజీ కట్టాలు మేము కూడా అన్నీ తిరిగిన వాళ్ళమే.
ఆ!
కట్టాలు పిరమిడ్, విఘ్నేశ్వర పిరమిడ్, కొట్టాల, ఈడ మన చిత్తూరు పిరమిడ్, గోపాలకృష్ణమూర్తి.
ఆ! ఆ!
ఆనందమే ఆనందం.
ఇక్కడికి ఎలా వచ్చారు గురుగారు? ఇక్కడ ఆ!
నేను 15 ఏళ్ళు కడప మాది.
ఆ!
ఈశ్వరుడు లాక్కొచ్చినాడు అంతే, ఏమి కారణం ఏమీ లేదు.
ఆ!
సింప్లీ రిటైర్ అయినా ఉద్యోగం చేస్తే 2005లో పుట్టపర్తిలో ఉన్నామా ఇక్కడ ఉన్నామా అని ఆలోచన చేస్తా ఉన్నా.
ఆ! ఆ!
ఎందుకో ఇక్కడ లాక్కొచ్చేసినాడు. ఇదే మేలుగా ఉంది పుట్టపర్తి కన్నా. ఇది తప్ప నలవి కాదు.
ఎన్ని సంవత్సరాలు అయింది వచ్చి ఇక్కడికి?
2010, 15 ఏళ్ళు.
ఆహా. ఓహో.
అంటే మొదట్లో ఎక్కువగా రాలా. నేను రూమ్ తీసుకున్నా పర్మనెంట్గా ఇక్కడే.
ఆ!
నా లైఫ్ అంతా కూడా శివ సన్నిధిలో.
ఓహ్!
అది విషయం.
ఇక్కడికి వస్తుంటారా? ఎక్కడికి అదే అదే గురుగారు.
అయ్యో ఇది ఆయనకు తెలుసు, ఇది మస్ట్, ఇది లేకపోతే
అలాగా?
నేను చెప్పిన మాట కరెక్టే కాదు?
ఆ!
ఇది ఇది
నేను మాట అన్నానా? ఆయన
గురువుగారు గురించి ఏంటి సార్ 2 మాటలు చెప్పండి. ఎట్లా మీ గురువు అనుభవాలు?
ఈ గురుగారు మాకు అంత ఐడియా లేదు యాక్చువల్గా.
ఆ!
అయ్యి గురువు మీరు చెప్పినారు. మీరు అరుణాచలంలో చూసినా ఇంతకుముందు ఒక సంవత్సరం క్రితం వచ్చినారు మీరు ఇక్కడికి, అప్పుడు కనపడ్డాను.
ఆ! అప్పుడు వచ్చాం.
ఇది ఏంటంటే ఈయన ఏమంటాడంటే My father.
హ్మ్. హ్మ్.
మనమంతా దేవుడు దేవుడు అంటాం కదా, ఈయన my father అంటాడు దేవుణ్ణి.
ఆ! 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 దేవుడిని అంటే మా నాన్న, మా నాన్నని.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో,
మా నాన్న అని.
ఆ!
మైక్ పెడతా.
మళ్ళీ చివరికి ఏమంటా, మా నాన్నే నేను, నేను ఎవరంటే నేను మా నాన్నే నేను, నేనే శివుణ్ణి, నన్ను ఆరాధించండి.
ఆ! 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 ఆ!
ఇంత ఇంత ధైర్యంగా
ఆ!
నా ఫేస్ వచ్చిందా?
ఎవరు కూడా నా నామజపం చేయండి, యోగిరామ్ సత్కుమార్ యోగిరామ్ సత్కుమార్ జయగా జయగురుడాయ అని చెప్తే ఆయనే దాన్ని ఖాయం చేసినాడు, దాన్ని తయారు చేసింది ఆయనే.
ఆ!
దీన్ని చేసుకోండి. చాలామంది మెడికల్స్ చెప్తా ఉంటారు. ఏమో దీంట్లో దీని విచిత్రం ఏమంటే సంవత్సరానికి మినిమం ఖర్చు 7-8 కోట్లు చేస్తూ మార్చి 31 ఫైనాన్షియల్ ఇయర్ అయిపోతుంది కదా,
సీనా నువ్వు సైడ్కి ఇక్కడ ఉండు, నువ్వు అక్కడ నుండు, నీ భుజం పడుతుంది అంతే.
ఆ!
ఉంటే అటు ఉండు.
ఆ పొద్దుటికి నెక్స్ట్ ఇయర్కి ఎట్లా అని బ్యాలెన్స్ పెట్టుకోవాల్సిన అవసరం లే, బ్యాంకులో మీరు ఎక్కడ డిపాజిట్ చేయాల్సిన అవసరం లే,
భుజం ఒకటి పడుతుంది.
హ్మ్.
మీరు ఏం పని అయినా మొదలు పెట్టండి వస్తూ ఉంటుంది డబ్బు.
ఆ!
అట్లే చేస్తూ ఉంటారు ఇల్లు, ఏం పని అనుకున్నా చేస్తూనే ఉంటారు, డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయో వస్తాయి. విచిత్రం అది.
ఎప్పుడు ఈ దేహం వదిలేరు గురుగారు? ఎన్నాళ్ళైంది
2002
ఓ
2002 2002 23 ఏళ్ళు.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పటికి?
శివరాత్రి కన్నా 2 రోజుల ముందు త్రయోదశి.
ఓహ్!
2001 ఫిబ్రవరి.
7 సంవత్సరాలు. అప్పుడు ఆయన ఉండగా మీరు ఒరిజినల్‌గా గురుగారు
ఇది అంతకుముందు కూడా వస్తాను నేను ఉద్యోగం.
ఇందే గురుగారు ఇందే.
ఆ గురుగారిని ఒరిజినల్‌గా ఉండగా చూసారా?
అమ్మ అప్పుడు బిచ్చగాడు ఎవరు ఈయన అడుగుతున్నవాడు అనుకుని లెక్కేసుకున్నారు. ఎవరు ఆయన గురువు భగవంతుడని
ఆయన ఉండగా బతికుండగా ఎవరు లెక్క చేయలే.
ఆయన తిట్టి కొట్టి అడుగుతున్నవాడు పో తరిమేసిన వాళ్ళు మొదట్లో.
ఆ! ఆ!
మళ్ళీ అంతకంతకే ఆయన గొప్పతనం గమనించి దగ్గరగా పిలిచి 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 ఏదో అన్నం పెడతా అది ఇది చేసి ఈ స్థలం అంతా 92లో జాగా సంపాదించినారు దీన్ని.
ఈ స్థలం అంతా ఎట్లా ఏర్పడటానికి ఇంత ఆ!
92లో గురుగారంటే నా శిష్యులు తయారైనారు.
గురుగారేనా? శిష్యులు తయారా?
శిష్యులు అంటే అరుణాచలం అని మద్రాస్ అయిన ఒక ఆయన జస్టిస్, సుప్రీంకోర్టు జస్టిసే ప్రథమ శిష్యుడైనాడు ఆయన.
హ్మ్.
ఇట్లా చాలామంది పెద్ద పెద్ద వాళ్ళంతా తయారైనారు.
ఓహ్! ఓహ్!
అప్పుడు వాళ్ళంతా కలిసి మనం ఇట్లా ఎందుకు అని ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసుకుని జాగా అప్పుడు ఇదేం లేదు అడవి ఇదంతా ముళ్ళ పొదలన్నీ ఏదో అగ్గవుగా కొనుక్కున్నారు వాళ్ళు.
అప్పుడు అడి అడి ఆ! ఆ!
ఆ తర్వాత ఇది మొదలు పెట్టారు. ఇది మొదలు పెట్టేటప్పుడు కూడా 30,000 40,000 బ్యాంకులో డబ్బు ఉండదంట. ఇది ఏం డబ్బులు ఏదైతే మొదలు పెట్టాలంటే ఇప్పుడు భగవాన్ మీరు మొదలు పెట్టండి అన్నాడు.
ఆ! ఆ!
అంతే. చూడండి ఎట్లా వచ్చిందో వచ్చింది.
ఎంత పెద్ద వచ్చింది.
రమణ మహర్షి అంటే ఆయన ప్రపంచ ప్రఖ్యాతి పొందినోడు, ఎక్కడెక్కడి నుంచో వేరే వాళ్ళంతా వచ్చి ఇచ్చినారు.
వచ్చేస్తున్నారు.
ఈయనకు ఈయన మెరికల్ మ్యాన్ అంటారు.
ఆ!
అంటే మెరికల్ మ్యాన్ అంటే తెలుసు కదా,
అదే. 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 అది అద్భుతాలు సృష్టించే
అద్భుతాలు సృష్టించేవాడు. ఆయన ఏమన్నా చెప్తే అది అయిపోతుంది.
హిందీ హిందీ అతను
హిందీ?
హిందీ ఉత్తరప్రదేశ్ దగ్గర నర్తరా అని టీచర్ ఆయన, బిఏబిటి ఆ కాలంలో
బీహార్ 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 ఒకప్పుడు బీహార్ నర్తరా అని
ఓహ్! ఆ! ఇక్కడ ఇక్కడ ఇప్పుడు హిందీ
వారణాసికి దగ్గర.
ఆయన
ఇంగ్లీష్ మాట్లాడా? హిందీ ఇంగ్లీష్.
మళ్ళీ హిందీ ఇక్కడ వచ్చిన తర్వాత
మీరు రాముడా లక్ష్మణుడా? నేను రాము.
నేను లక్ష్మణ్.
ఆయన హెడ్ మాస్టర్ చేశారు
హ్మ్.
బిఏబిటి
ఓహ్!
స్కూల్లో.
ఆ!
ఆ తర్వాత పుస్తకాలు చదివి రమణ మహర్షి ఇవన్నీ తెలుసుకొని వచ్చి చూశారు రమణులు 1930-40లో.
ఆ! ఓహ్! రావణ కూర్చోరు. ఆ!
ఆ తర్వాత ఇంకా చిన్నగా అరవిందాశ్రమం పోయాడు.
హ్మ్.
పుస్తకాలు ఫేమస్, అరవిందుడు రమణుడు ఫేమస్.
ఆ! ఆ!
పాండిచ్చేరి వెళ్ళారు ఎప్పుడన్నా?
పాండిచ్చేరి వెళ్ళాం గురు.
అరవిందాశ్రమం ఫేమస్. ఈ రమణుడు అరవిందుడి గురించి తెలుసుకొని అట్లా వచ్చిన తర్వాత ఆయనకు చిన్నగా ఈ ఊర్లో చాలా కాలం ఉన్న తర్వాత రమణుడు 1950లో కాలం చెందిన తర్వాత ఇమ్మీడియట్గా ఆయనకి గురువును వెతుక్కుంటూ ఉంటే పప్పా రామదాస్ అని కేరళలో
వెళ్ళాం అక్కడ సమాధి ఉంది. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
కంజన్గాడ్,
ఆనందాశ్రమం దొరికింది.
హ్మ్. హ్మ్.
అక్కడ 12 ఏళ్ళు తపస్సు చేశారు రామనామం చెప్పే.
హ్మ్. ఎవరు?
ఈయనే అతను, ఆయన పేరు పప్పా రామదాస్, గుర్తుపెట్టుకో, ఆనందాశ్రమం
ఇది వేగరామ సౌత్. ఆ! ఆనందాశ్రమం.
కంజన్గాడ్
అందులో ఉన్నారు. ఆ వీడియోలన్నీ వస్తుంటాయి.
కంజనఘాట్. ఓకే. ఓకే.
ఆ గురువు గారి ఎర్రగా పొడుగుతుంది, లోపల ఫోటో ఉంటుంది.
ఆ!
అమ్మగారు ఇద్దరు, గురువు గారు అమ్మగారు ఇద్దరు ఉంటారు.
ఉన్నారు, ఫోటో చూశాను.
ఉందా?
చూసావు కదా, తెల్లగా
ఆ! వైట్ డ్రెస్ వేసుకొని ఉన్నారు వాళ్ళేనా?
వైట్ వాళ్ళే
తెల్లగా
ఆ!
పప్పా రామదాసు, ఆయమ్మ కృష్ణాబాయి,
తెల్ల కృష్ణాబాయి అక్కడ
కృష్ణాబాయ్.
ఆయన తర్వాత ఆమె
ఉన్నారు 12 ఏళ్ళు. ఈయన 12 ఏళ్ళు ఉండి ఆ రామనామంతో జపించినప్పుడు చివరి రోజుల్లో ఆయన అంటాడు, ఆయన 1963లో కాలం చెందారు.
ఆ! హ్మ్.
ఎవరు?
హ్మ్.
ఆ గురువు గారు.
ఆ!
పప్పా రామదాస్.
ఆ!
ఈయన ఏమన్నా 2001.
ఆ!
అప్పుడు కాలం చెందే ముందరే నీకు అరుణాచలం వెయిట్ చేస్తుంది నీకోసం, నీకు అరుణాచలం వెళ్ళని ఆయన ఉత్తర్వు ఇస్తారు.
హ్మ్. హ్మ్. ఇల్లన్నారు. ఓహ్!
గురువు గారు ఉత్తర్వు తీసుకొని ఆల్రెడీ అరుణాచలం అనుభవం ఉంది కదా, వచ్చి కదా ఇక్కడ నుంచి వెళ్ళాడు కాబట్టి విని చెప్తా అంకులు దగ్గర ఆయన రైల్వే స్టేషన్లో కూర్చొని, రైల్వే స్టేషన్ ఉంటుంది తిరువన్నామలై ఇప్పటికీ ఉంది, చిన్న స్టేషన్, ఆ పెద్దగా కాదు, సింగిల్ ట్రాక్.
ఉంది కదా! ఆ! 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 ఆ!
రమణ భగవాన్ కూడా వచ్చాడు రైల్వే స్టేషన్, బ్రిటిష్ కాలం అది.
ఆ! ఆ! అచ్చా!
ఆయన వచ్చిన తర్వాత ఇంకా పున్న మరం అని ఒకటి ఉంటుంది, ఆ తెల్ల పూలు కింద పడుతుంటాయి చూడండి, పొడుగు గొట్టాల పూలు,
హ్మ్. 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 హ్మ్.
పొన్నై ట్రీ.
ఉన్నాయి. ఆ కింద కూర్చొని అటు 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 ఉంటే క్వార్టర్స్ ఉండేవి. అప్పుడు బ్రిటిష్ కాలం 1950 తర్వాత ఇంకా ఇప్పుడే జస్ట్ స్వతంత్రం వచ్చి ఇక్కడ జరుగుతూ ఉంది.
అదే.
అంత పెద్ద డెవలప్మెంట్ లేదు కదా. డెవలప్ ఎక్కడ ఉంది?
అదే.
డెవలప్మెంట్ ఎక్కడ ఉంది?
అదే.
చిన్నగా 1970, 80 నుంచే డెవలప్మెంట్ మనకి ఇండియా.
ఉంది. ఆ! ఓహ్!
అప్పుడు చిన్నగా ఆయన కూర్చుంటే ఆ క్వార్టర్స్లో ఉన్న వాళ్ళు భోజనాలు చిన్నగా ఏదో పెడుతుండేవాళ్ళు, తింటుండేవాళ్ళు.
ఆ!
తిని గుడికి వెళ్ళేవాళ్ళు.
హ్మ్.
పెద్ద గుడి ఉంది కదా, చూసారా?
ఆ! ఆ! ఎళ్ళొచ్చు.
ఆ పెద్ద గుడిలో 1000 కాళ్ళ మండపం ముందర మురుగన్ ఉంటాడు.
ఆ!
మురుగన్ ముందర ఎంట్రన్స్ లో సుబ్రహ్మణ్య స్వామి
ఆ! ఆ! ఆ!
కుడి పక్కన
ఆ గుడి పక్కన లోపలికి వెళ్ళంగానే అప్పుడు అక్కడ కూర్చొని అక్కడ కూర్చుంటే చిన్నగా గ్రాడ్యువల్గా ఆయన మొహం బాగా వచ్చేస్తూ ఉంటుంది, పవర్ఫుల్ ఫేస్.
ఆ! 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 ఆ!
తెలుగా సార్?
వాళ్ళు ఏంటంటే జ్ఞానులు వీళ్ళు కదా, అవధూతలు కదా,
తెలుగా?
ఆ!
అవధూతలు.
అవధూతలు కదా వాళ్ళు.
అరే అవధూతల సాంప్రదాయాన్ని అప్పుడు ఏమవుతుందంటే దత్తాత్రేయుడు దానికి మెయిన్.
కింద నిలబడి గురువు గురించి డిస్కషన్.
ఓహ్!
కొంతమంది అక్కడ ఉంటారు అవధూతలుగా.
అంటే వాళ్ళే
డిస్కషన్ గురూజీ అయినా
వాళ్ళు ఓ వందల వేల మంది ఉన్నారు ఇండియాలో, వందల వేల మంది. ఈ రోజు కూడా తిరుగుతుంటారు.
డిస్కషన్.
చెప్పాను చీరాల స్వామి, కురుకాల స్వామి చెప్పాను నీకు, వెంకయ్య స్వామి.
అది కనిపించరు కొంతమంది కనిపించరు. ఆ! ఆ! వెంకటేశ్వర స్వామి.
మరి ఆయన ఏమైనా తక్కువ?
నెల్లూరు
నెల్లూరు వెంకయ్య స్వామి తక్కువ.
గురూజీ నామకే
ఆ తక్కువ ఎక్కువలు కాదు, వాళ్ళ వాళ్ళ దీనికి వాళ్ళు
ఇక్కడ.
గురూజీ డిస్కషన్.
వెళ్ళిపోతుంటారు, ఎవరిని పట్టించుకోరు.
ఓహ్! పట్టించుకోరు వాళ్ళు.
పాల పిచ్చమ్మని కృష్ణా జిల్లాలో,
తెలుగు. ఆహా.
ఆ!
విజయవాడకి ఒక 50 కిలోమీటర్లు ఏదో ఊరు, అది గుర్తురాల గ్రామం, తణుకు, కృష్ణా డిస్ట్రిక్ట్ వెళ్ళిపోయారు.
శిలన నీ భుజమే వస్తుంది, అక్కడ ఉండు, అవతల ఉండిపో. భుజం పడుతుంది, అడ్డొస్తుంది, అక్కడ నిలబడిపో.
అప్పట్లో దగ్గర దగ్గరగా చాలా మంది ఉండేవాళ్ళు. ఆ రోజుల్లో ఈ గుంటూరులో ఉన్నారు.
హ్మ్.
గుంటూరులో ఈ రోజు కూడా
సార్ దేవకమ్మ లేదు సార్ టచ్చి పోతా ఉన్నారే కుమార్. దేవకమ్మ ఉంటే నేను వీళ్ళిద్దరిని లోపలికి వీళ్ళు పరిచయం చేసి దేవకమ్మని now she the head of this మట్ ఆమె లేదు, యూరప్ పోయింది ప్రచారం చేయడానికి.
లేదా ఒక నిమిషం అయిపోయింది కదా.
ఆ!
ఆయన ఏం చేశాడు, టెంపుల్ దగ్గర కూర్చున్నప్పుడు చిన్నగా గ్రాడ్యువల్గా భక్తులందరూ ఆయన చూసి కొంతమంది తమిళ వాళ్ళు, ఇక్కడ తమిళనాడు కదా, చిన్నగా వాళ్ళకు కూడా కొంతమందికి చూడంగానే అటు అట్రాక్ట్ అయ్యారు.
ఆ! తమిళనాడు కదా! అదే. కరెక్టే కదా!
అయ్యి జనరల్గా వాళ్ళే లాగేస్తుంది ఆ పవర్.
లాగేస్తారు. ఆ!
ఆటోమేటిక్గా ఆయన దగ్గర కూర్చున్నప్పుడు ఒక పిచ్చి ఆవిడ ఎవరో ధనవంతులు ఆవిడ వచ్చినట్టుగా సమాచారం, బాగా ధనవంతుడు నార్త్ ఇండియా.
హ్మ్. ఆ! ఆ!
ఆవిడ దగ్గర ఈయన దగ్గర తీసుకొస్తే ఈయన ఒక జస్ట్ ఒక బ్లో అంటే తెలుసు కదా, వెనకాల.
అదే. ఆ!
ఆ తర్వాత ఆవిడ నార్మల్ అయిపోయింది.
ఆ!
ఇంకా అప్పటితో ఇంకా టీ స్టాల్ దగ్గర కూర్చునేవాడు.
ఓహ్!
మన పెద్ద మెయిన్ స్ట్రీట్ ఉంది చూడు, అక్కడ రాజగోపురానికి ముందర ఒక స్ట్రీట్ ఇంద్రలింగం రోడ్ అంటారు.
ఆ! అదే అదేలే. ఆ! యాహ్! ముందర ముందలే. ఆ! ఆ! ఆ!
అక్కడ ఒక పెద్ద టీ స్టాల్ ఈరోజు గురించి. అందులో కూర్చొని టీ తాగుతున్న ఉడిపి హోటల్ ఆయన ఒక ఆయన ఉన్నాడు. కథలు ఇవన్నీ ఎందుకంటే నేను touch, I was touched by him.
ఓహ్!
నేను 88 నుంచి వస్తాను ఇక్కడికి.
ఓహ్!
80 నేను చెన్నైలో 85 నుంచి పనిచేశాను.
8.
మా తాతగారు, మా అమ్మగారు, అమ్మగారు నాన్న మిరియంపల్లి వెంకట సుబ్బారావు, ఆయన రమణ భక్తుడు.
ఓహ్! ఓహ్!
మా తాతలే, మా అమ్మ నాన్నగారు.
అతని నుంచి ఉందా మీకు?
మా ఇంట్లో ఆ బొమ్మ నేను చిన్నప్పటి నుంచి చూస్తాను. మా తాతగారు ముందు కోర్టులో పనిచేశారు. ఆ రోజులు చిరస్థాయి ఉద్యోగం. అప్పట్లో famous Bapatla town.
Famous, correct correct,
Bapatla town అంత చీరాలంటే బాపట్లే మెయిన్.
మెయిన్.
అక్కడ అన్ని కోర్టులన్నీ అక్కడే నడుస్తాయి కోర్టు. అప్పుడు మా తాతగారు ఏం చేశారంటే రమణుడు చెప్పి అట్లాంటి పుస్తకాలు చదివిచ్చాడు మా చేత, రమణ లేఖలు.
అవన్నీ
సో అప్పట్లో ఆయన భక్తుడు కదా.
అదేలే.
చీరాల నుంచి నన్ను తిరుపతి తీసుకెళ్ళినప్పుడు ఇటు వచ్చి నన్ను తీసుకురావాలి. 1950లో నేను పుట్టింది 63.
ఓ
ఆయన 102 ఏళ్ళు బతికాడు.
ఎవరు?
మా అమ్మ నాన్న, మా తాత, మా అమ్మ మా ముత్తాత 117 ఏళ్ళు.
ఓ
మా ముత్తాత అంటే మా నాన్నకి తాత, మా అమ్మకి నాన్న.
తాత. అదే అదే అదేలే.
పెద్ద కథలు ఆ రోజుల్లో. వాళ్ళు ఏంటంటే కొంతమంది అదే కదా నేను చెప్తాను.
మీరు ఇక్కడికి రావడానికి మీకు కనెక్ట్ అయ్యారు ఈ గురుగారు.
88లో నేను మా తాత తెలుసు కదా, చెప్పాను కదా రమణుడు వచ్చిన తర్వాత నేను 88 ఫస్ట్ విజిట్ నాది.
అదే మెడ్రాస్లో పనిచేస్తూ ఉన్నాడు.
చెన్నైలో 85లో పనిచేసా. మళ్ళా అది వాళ్ళ తెనాలి వాళ్ళ కంపెనీ డ్రగ్స్ అంటే మందులు, పెద్ద మందుల కంపెనీ.
మందులు
అందులో వాళ్ళు తెనాలి, వాళ్ళు తెనాలంటే తెలియదు ఏమో తెలియదు, చీరాల బాపట్ల తెలియని వాడు ఎవడు ఉంటాడు ఆ రూట్లో, అంతా అదే రూటు.
తెలుసు తెలుసు తెలుసు. బాబా తెనాలి అంత మూడే అదే రూట్లో.
సరే ఏమై పొన్నూరు, సరే మీది కూడా పక్కనే కదా చీరాల పక్కనే, కారంచేడు పక్కనే.
పక్కనే పక్కన పక్కన.
సరే ఏమైంది, ఇమీడియట్గా ఆయన నాతో నేను 91 నాకు దర్శనం
వీళ్ళిద్దరు తెలుసు కదా.
91లో
హిందూపూర్.
అందుకు మన తెలుగు వాళ్ళకి అందరికీ తెలుస్తుంది
చాలా మంది ఉంటారు ఇక్కడ తెలుగు వాళ్ళు. 91లో దర్శనం దొరికింది నాకు. గ్రాడ్యుయేట్ నుంచి వస్తుంటే ఎవరో ఇసిరి స్వామి ఉన్నారని చెప్పుకుంటున్నారు.
ఓ ఇసురు స్వామి అంటారు ఈయన్ని.
ఇది ఇసిరి స్వామి, ఉసిరి అంటే ఉసిరి కరుతాం.
ఇది ఇప్పుడు ఇసురు గారు అదే అంటారు.
విసిరే స్వామి అంటారు.
చూస్తే చిన్నగా
2 రోజులు అయింది సార్. 2 డేస్ అయింది.
వచ్చినప్పుడు నేను వచ్చి చూసా.
2 డేస్ అయింది.
చూసినప్పుడు ఒక మిరకల్ జరిగింది.
2 డేస్ అయింది వచ్చి.
ఈయన అన్నాడే, నేను మీరు ఉపయోగించారు మిరకల్
2 డేస్ నిలబడండి, మాట్లాడండి సార్.
మైనా
ఇంగ్లీష్లో
సార్.
మాట్లా మెరుపు లేదు ఒక మాట.
ఒక మాట. ఏం మాట చెప్పాడు తెలుసా? నేను అక్కడ పోస్ట్ ఆఫీస్ వీళ్ళ శివసన్నిధి అని చెప్పాడు కదా, ఆ సందులో సుధామా బిల్డింగ్ అని ఉంది, అందులో కూర్చున్నాడు
సుధామా బిల్డింగ్
ఎవరు ఇది స్వామి?
ఈయన. 7 ఏళ్ళు అక్కడ ఉన్నారు. మొదటి కట్టక ముందర అక్కడ ఉన్నారు, టెంపుల్ దగ్గర ఉన్నారు. ఆ 7 ఏళ్ళు అక్కడ పెద్ద ఇల్లు కొనుక్కొని భక్తులు కొనిపెట్టారు. టెంపుల్ దగ్గర ఒక ఇల్లు ఉంది, టెంపుల్ దగ్గర ఇల్లు ఉంది, పాత పడిపోయింది.
ఉంది ఉంది ఉంది.
అందులో మూటలు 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 రామనామని రాశాడు. ఎవరు? ఈయనే,
ఈయన.
రామభక్తుడు మొదట్లో.
త్యాగరాజుడు లాగా. త్యాగరాజుడు కొన్ని 10 కోట్ల నామం జపిస్తే రాముడు ప్రత్యక్షమయ్యి త్యాగరాయ కీర్తనలు వచ్చినాయి. రాముడు ఈరోజు కూడా కనెక్ట్ అయి పిలిచాడు కదా, పిలిచి ఉంటే ఎవరు లేరు.
ఇప్పుడు మీకు ఆయన ఎట్లా కనెక్ట్ అయ్యి పిలిచారు ఇప్పుడు?
లోపలికి వెళ్తే కూర్చోబెట్టాడు, ఎవరు లేరు ఆ టైంలో. ఆ టైంలో ఇమీడియట్గా కూర్చోబెట్టిన తర్వాత ఇట్లా అన్నాడు, ఒక్కసారి మైకం అవధూతలు కదా నాకేం తెలుసు, మాకు మైకం వచ్చింది, కూర్చుంది అట్టగే.
అవుతుంది కదా, సన్నది అసలు అది మైకం పోయింది.
ఒక 5 చెప్పలేము టైం, మేబీ నా క్యాలిక్యులేషన్ ఒక 5-6 నిమిషాలు వేసుకో, 10 ఇమీడియట్ లేవంగానే are you all right అన్నాడు. ఇంగ్లీష్లో మాట్లాడతారు ఆయనకి, ఆయన వాళ్ళు బీహార్ వాళ్ళు కదా,
బాగా వచ్చు.
ఓ
తమిళ అప్పుడు ఆయన పెద్దగా అవధూతలకు లాంగ్వేజ్ పెద్ద విషయం కాదు, అర్థమవుతుంది లోపల మనస్సు నుంచి అర్థం చేస్తారు, మనసుని క్యాచ్ చేస్తారు.
పెద్ద పెద్ద విషయం కదా. మిమ్మల్ని
సరే ఏం చేశాడు, What is your name అన్నాడు.
ఆ!
మురళీ కృష్ణ అన్న.
ఆ!
Very good, your mother is Rama Bhakta అన్నాడు.
ఆ!
అసలు కళ్ళు బయలు కమ్మినాయి.
నీకు
మా అమ్మ రాముడు తప్పితే ఎవరిని కొలవదు.
ఓహ్!
పరమ వైష్ణవ భక్తురాలు మా అమ్మ.
ఆ!
ఇప్పుడు దాన్ని పక్కన పెట్టింది.
ఆ!
ఎప్పుడు రామనామం జపిస్తూనే ఉంటుంది.
ఆ!
మరి ఆయన ఎట్లా తెలుస్తుంది?
షాకయ్యారు మీరు.
ఆయనకి ఎట్లా తెలుస్తుంది? అప్పుడు నేను ఓ ఈయన నిజమైన గురువు.
ఆ!
నేను అంతకుముందు నేను ఎవరిని చూడలేదు.
ఆ!
నేను 63లో పుట్టానయ్యా.
చూడలేదు కదా నువ్వు. ఆ!
అతను రమణుడు 50లో కాలం చేశారు.
ఆ!
పెద్ద పెద్ద గురువులు ఉన్నారు కదా ఆ రోజు.
అదే. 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 అదేలే.
మన పుట్టుక వాళ్ళకి సంబంధం లేదుగా.
సంబంధం లేదు కదా!
వెంకటేశ్వర స్వామిని కూడా నేను చూడలే. కానీ వెంకటేశ్వర ఆశ్రమానికి పెడితే అక్కడ కూడా పవర్ కనపడింది.
ఆ! ఆ!
ఆ తర్వాత చిన్నగా నాకు ఇంత కనెక్షన్ వచ్చి రమణాశ్రమానికి నేను రెగ్యులర్గా వచ్చేవాడు.
ఆ! ఆ!
వచ్చినప్పుడల్లా ఇక్కడ ఈ టచ్ అయ్యేది.
టచ్ టచ్ అయ్యేది.
4-5 సార్లు చూశాను.
ఆ!
5, 6, 5 సార్లు 6.
ఆ!
ఇక్కడ హట్ ఉంది.
హ్మ్.
లోపల గుడిసె.
ఆ! ఆ! ఆ!
ఆ గుడిసె కూర్చున్నప్పుడు పేరు రాయాలి బయట చూసేవాళ్ళు.
ఆ!
చూసినప్పుడు మళ్ళీ నన్ను పిలిచి I have seen you 4 times అన్నాడు. కళ్ళు బయర్లు కమ్మినాయి.
ఓహ్! నిన్ను 4 సార్లు చూసా అన్నాడు.
అనేసరికి అంత ఇంగ్లీష్ అయిందా.
ఆ!
అప్పుడు చెప్పి ఇంకో అసలు సంగతి చెప్పలేక, don't waste your time, go and work and earn money అన్నాడు.
కరెక్ట్‌గా చెప్పాడే నీకు. ఆ! అబ్బబ్బో!
అప్పటిదాకా నాకు మా ఇంట్లో మేము ధనవంతులం. ఏదో మా తాతగారు సంపాదించాడు.
ఆ! ఉన్నవాడికి ఆ!
బాపట్ల సంగతి తెలుసు కదా నీకు.
అదే. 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 ఆ!
మా పక్కన గణపవరం.
ఆ!
సరే ఏదో వాళ్ళకి ఏదో బ్రిటిష్ కాలంలో వాళ్ళు ఏదో కొంచెం ఒక లెక్కకు ఉన్నవాళ్లే.
ఆ!
సరే అంటే జనరల్గా బ్రాహ్మణం కదా, సైకాలజీ మారుతుంది, ఫ్రీగా ఉంటే నేర్చుకుంటాం అందరూ.
ఆ! మారుతుంది. ఆ!
కొంతమంది మిగతా వాళ్ళలా కష్టపడవలసినంత మైండ్ రాదు.
ఉందా మళ్ళీ? ఆ! రాదుగా.
ఇవ్వడు, ఈశ్వరుడు ఇవ్వడు.
ఇవ్వడు. ఆ!
సరే ఇట్లు బాగా మంచి భోజనాలు వ్యవహారం అంతా నడుస్తున్నప్పుడు సడన్ గా మాట అన్నాడు.
కరెక్ట్‌గా చెప్పాలి. ఆ! ఆ! ఆ!
అమ్మ అప్పుడు మా నాన్న ఒక ఇది పెట్టాడు నాకు, లిస్ట్ ఇచ్చాడు.
ఆ! ఆ!
రే నీకు రూపాయి ఇప్పటిదాకా నువ్వేం పని చేయట్లేదు, పాడు చేయట్లేదు, మా నాన్న తహసీల్దార్, అప్పట్లో పాత తహసీల్దార్.
నేను రూపాయి ఇవ్వను. ఆ! ఆ!
మా నాన్నకి 92 ఉన్నారు, పెన్షన్ తీసుకుంటారు 1,50,000.
ఓహ్! ఉన్నారా?
పాత తహసీల్దార్, పెన్షన్ పెరుగుతుంటుంది.
ఇదేంటి? నువ్వు ఆ!
సరే ఏమవుతుందంటే డబుల్ అవుతుంది, పెద్ద కథలు.
ఆ! ఆ! ఎలాంటి కథ?
సరే మా నాన్న పాపం మంచివాడు, మా అమ్మగారు కూడా రామభక్తులు.
ఆ! ఆ!
నన్ను మా అమ్మగారు ఏమంటారు, ఊరుకోవయ్యా వాడు మంచిగా భక్తి మార్గంలో ఉంటే నువ్వు సంపాదించుకుంటాడు.
ఆ! అదే. అదే. అంతే ఎందుకు చెడగొడతాం. ఆ!
సరే నువ్వు నమ్మ, సడన్ గా నాకు కోరిక కలిగి మెడ్రాసులో వెళ్తున్నప్పుడు గిండి ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ గిండి ఉద్యోగం ఎతకాలిగా.
ఆ! ఎతకాలి కదా!
నువ్వు సినిమా
సీనన్నా.
టైం వేస్ట్ పని అన్నాడు గురువు.
వీళ్ళ టైపే సినిమా వాళ్ళు అందరూ రోడ్ల మీద పడుకోవాలి, రజనీకాంత్ కథలు తెలుసు కదా నీకు, సినిమా వాడు నీకు తెలియదు.
ఆ! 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 తెలుసు. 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 మాకెందుకు తెలుసు. ఆ!
రాయపెట్లు పడుకున్నాడు చిరంజీవి వాళ్ళందరూ కష్టపడి పైకి వచ్చారు మీలాగా.
ఆ! ఆ! ఆ!
మీరు కూడా మేకలు గొర్రెలు చెప్పారు కదా పాపం.
అదే గాడిద కాసుకున్నాను. ఆ!
ఒక్కనే అందరూ మొహమాటం ఏముంది, ఏమయ్యా అది ప్రపంచం అయ్యేది, దానికి ప్రిస్టేజ్ ఏముంది?
ప్రపంచం. ఆ!
ప్రిస్టేజ్ తప్పు, అహంకారం ప్రిస్టేజ్ ఉన్నవాడికి ఆధ్యాత్మిక సెట్ అవ్వదు.
అబ్బబ్బబ్బా! ఏం చెప్పావు గురువు.
విను విను, కాదు జనరల్గా ఏం
ఆ! ఆ! నాకు ఆత్మహత్య రాలేడు.
ఛాన్సే లేదు. రావణాసురుడు లాంటి వాడికే ఎదురుకుండా రాముడు ఉన్నాడని గుర్తించలేకపోయాడే. వాడితో ఫైటింగ్ చేస్తూ చివరిలో ప్రాణం పోగొట్టుకున్నాడా?
ఆ!
ఎదురుకుండా శ్రీరామచంద్రమూర్తి అంటే ఎవరు? నారాయణుడు.
ఆ!
వాడు అట్లాగే ఇవన్నీ హిరణ్యకశిపుడు అంతే.
ఆ!
నారాయణ నారాయణ అంటే ప్రహ్లాదుడు చూపెట్టరు ఎక్కడుంటాడో వాడి సంగతి తేలుస్తానంటాడు. ఏం తేల్చే దేవుడి సంగతి తేల్చేది ఏంది నువ్వు? రాక్షసుడు దేవుడి సంగతి ఎట్లా తెలుస్తాడు?
గెలిచాడు.
10 అవతారాలు ఎత్తిన వాడు, ఆయనకు తెలియదు కృష్ణుడు. కృష్ణుడు నీకు ఎంత చేశాడు భారతంలో? దుర్యోధనుడికి ఎదుర్కొంటే చెప్పి 5 ఊళ్ళే కదా ఇచ్చేయరా అని అంటే కృష్ణుడు కూడా తిడతాడు. చూసావు సభలో ఆ దానవీర శూర.
సభలో లేదు. ఆ!
అప్పుడు చక్రం తీసుకుని తాట తీస్తానని చెప్తాడు పవన్ కళ్యాణ్ లాగా.
ఆ!
చక్రం తీస్తాను ఏందనుకున్నావు, వాళ్ళు ఎవరు అనుకున్నావు, దైవాంశ పుత్రులు ఇలా కాదు రా అన్నాడు.
ఆ! పుత్రులు ఐదుగురు. ఆ!
అంటే చాలా చూసుకున్నాను.
చాలా చూసుకున్నా ఫైటింగ్ అని.
అప్పుడు చివరిలో అందరూ కాదు, అప్పుడే గాంధారి శాపం పడింది, నా మా కొడుకుని చంపావు, నీకు ఉండా నీ వంశం నాశనం.
ఆ! గురువే.
ఇవన్నీ కథలంటే మనం నీతి తీసుకోవాలి.
స్టోరీ ఉంది. ఓకే. నీతి తీసుకోవాలి. మనకు అన్నీ మనకు అవసరం లేదు.
ఇప్పుడు తీసుకోవాలి.
ఆ!
హిందూ సముదాయం ఎప్పుడు మన హిందూ ధర్మం యోగిరా యోగి పేరు యోగి రామ్ సూరత్ కుమార్.
ఆ! ఆ! యోగి రాము. ఏ రామ్ సూరత్ కుమార్.
యోగి YOGI
యోగి. okay.
యోగి.
ఆ! యోగి.
యోగి.
యోగి రామ్ సూరత్ కుమార్, శేషాద్రి స్వామిகள், రమణ భగవాన్ ముగ్గురున్నారు ఈ ఊరిలో.
హ్మ్. ఆ! ఓహ్! అది ఈ ఫేమస్ అరుణాచలం.
ముగ్గురు జైన్ శేషాద్రి.
తమిళ్. శేషాద్రి.
శేషాద్రికే శేషాద్రి కింద రమణుడు, రమణుడిని కనిపెట్టిన వాడే శేషాద్రి.
తర్వాత రమణ. ఆ!
ఎంత కథలు ఈ ఊర్లో మామూలు కాదు.
ఓహ్!
అరుణాచలం, అరుణాచలం ఈ రోజు కాదు, చాగంటి వారు చెప్తారు, చదువుకున్నవాడు విషయం ఉన్నవాడు చెప్తాడు.
ఆ! ఆ!
తప్పకుండానే అరుణాచలంలో ఎంతో మంది ముక్తి పొందిన వాళ్ళు ఉన్నారు. పుస్తకాలు చూసి చెప్పడం కాదయ్యా, నీ లోపల ఉన్న వస్తువు ఏమిటి?
ఆ!
ఆత్మ.
ఏ దీన్ని చూసి చెప్పటం.
వస్తువు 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 అంటారు దాన్ని, అది సాంస్క్రిట్లో.
ఆ! ఆ! ఆ!
దాంతో అదే నిజం, ఆత్మే కదా నిజం. ఈ శరీరం ఏముంది, అందరికీ తెల్లగా ఉంటారు, ఎర్రగా ఉంటారు, పువ్వులు వస్తాయి, లోపలికి పోతాయి, కిందకి అంతే.
ఎంత ఎర్రగా ఉంటుంది, నల్లగా పోతే ముసలోళ్ళు ఏదో.
ఎవడైనా అంతే, ఆత్మని ప్రకాశవంతంగా ఉంటుంది.
చావులేంది ఆత్మ. ఆ!
ఆత్మనే చూస్తాడు గురు. వీడు ఆత్మ రూప, వీడి లోపల అది బాగా బాగా ఎలుగుతుంది అని.
ఓ మనుషులు రూపాన్ని చూడటం.
అందుకని ఆత్మశక్తితోనే మనుషులు కొన్ని కార్యాలు సాధిస్తారు. ఏ వాడికి ఆత్మశక్తి ఎక్కువ అంటారు. ఇవన్నీ పాత మాటలు.
పాత మాటలు. ఇప్పుడంతా లేదు.
అంత లాంగ్వేజ్ పోయింది.
పోయింది. నిజం పోయింది. రైట్ రైట్ రైట్.
అప్పుడు నువ్వు నమ్మవు, అసలు ఇమీడియట్గా నేను జాబ్ మళ్ళీ కమింగ్ టు the point, ఆ పాయింట్ వచ్చాను కదా.
ఆ! ఆ! ఫైన్. ఆ!
పోతుంటే ఒక చెట్టు మీద చెట్టు బొమ్మ ఉంది.
ఆ! ఆ!
రోజు చూస్తుంటే ఆ రూట్లో మల్లాది అని రాసిందే, ఇది తెలుగువాడై ఉండాలి నాకు లోపల స్ట్రైకింగ్.
హ్మ్. హ్మ్. ఆ!
ఒకరోజు బస్ దిగా, బస్ దిగి 80 చిన్న వచ్చింది చెప్తానుగా, 83 నా డిగ్రీ అయింది, 83.
ఆ! అదే అదే. ఆ!
2 ఏళ్ళు అటు ఇటు కాలక్షేపం చేస్తే మా నాన్న తిట్టాడు, చెప్పారు ఆయన.
చెప్పి. ఆ!
83లో నాకు మంచి మార్కులు, ఎంఎస్సి వెళ్తా, నాకు ఇంట్రెస్ట్ రాలే.
ఆ!
మా గురువు గారు రామకృష్ణ పరమహంస బ్రహ్మాజీ గారు అని ఐఐటిలో చదువుకున్నారు. ఐఐటి అంటే తెలుసా?
ఐఐటి తెలుసు.
మద్రాస్ ఐఐటి, 5 ఐఐటీలు ఆ రోజు.
మద్రాస్ ఐఐటి అన్న. ఆ!
గిండి గిండి
ఇప్పుడు అన్ని గిండి కాదు, Madras Institute of Technology Guindy, ఆ గాంధీ మండపం రోడ్లో వస్తుంది, మన గవర్నర్ బంగ్లా రోడ్డు. నువ్వు నమ్మ, అసలు సడన్ గా మా బ్రహ్మాజీ గారు లేరు, ఈ రామకృష్ణ పరమహంస నుంచి స్టార్ట్ అయ్యింది. రామకృష్ణ పరమహంస భక్తిలో పరాకాష్ట తెలుసా?
తెలుసు తెలుసు తెలుసు.
వివేకానందుడు, వాళ్ళిద్దరు.
తెలుసు, లేదు.
ఆ భక్తి అపార భక్తి. ఆ పుస్తకాలు చదివావా?
చదివాను.
తిరుపతి. అలాంటి పుస్తకాలు ఇంతవరకు అన్ని కథలు కథలుగా చెప్తుంటాడు. నిజంగా అలాంటి రామకృష్ణ పరమహంస భారత పుట్టిన దేశంలో పుట్టాం, రమణుడు పుట్టిన దేశంలో పుట్టాం.
దేశంలో పుట్టాము.
అలాంటిది రాముడు, కృష్ణుడు, గోవిందుడు అసలు ఒకటి కాదు కదా. నువ్వు ఎన్ని లెక్క పెట్టచ్చు, కౌంట్లెస్, కౌంట్ చేయలేవు నువ్వు.
లెస్ మన గురువుల్ని, మహానుభావుల్ని.
అంత మహానుభావుల దేశం. అందుకనే ఈ దేశానికి దీని యోగి చివరిలో ట్విస్ట్ ఇస్తాడు. భారతదేశం ఈశ్వరుడు ఎంచుకున్న భూమి, ఈశ్వరుడు సెలెక్టెడ్ కంట్రీ, దీనికి నాశనం లేదు.
ఎంచుకున్న భూమి.
నాశనం ఇప్పుడు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఇండియాలో ఏం ప్రాబ్లం లేదుగా.
లేదు, ఏం లేదు.
పాకిస్తాన్ వాడు అందరు వాళ్ళకి భోజనాలు ఇబ్బంది పట్టుకుంటున్నారు, వార్లు. చూడు ప్రపంచం అంతా గొడవగా ఉంది, చూస్తున్నావా పేపర్లు ఈ మధ్యన ఒక 5-6 ఏళ్ళుగా అన్రెస్ట్ అంటారు, రెస్ట్ లేదు, ఇంగ్లీష్లో అన్రెస్ట్ అంటారు.
చూస్తా చూస్తా. అన్రెస్ట్.
మరి ఇలాంటి వాతావరణంలో బీదవాడు, దిక్కివాడు, ఆటో తోలేవాడు, కూలివాడు అందరూ బాగున్నారా చెప్తున్నా.
అందరు రైతులు గీతులు అందరూ బాగా.
మరి ఆ కంట్రీలో ఉన్న గొప్పతనం ఏముంది? ఈశ్వర భూమి.
భూమి.
ఈశ్వరుడు అంటే ఆయనే నారాయణుడు, ఆయనే శివుడు.
అదే అదే.
భేదం లేని వాడి పేరు ఈశ్వరుడు. సో అంత అప్పుడు ఏమైంది, దగ్గరికి వెళ్తే నమ్మ అప్పుడు ఇదే ఆఫీసు, మళ్ళా దగ్గర దిగి లోపలికి వెళ్ళా. ఒక ఆయన బయట వెయిట్ చేస్తున్నాడు కారు దగ్గర, ఎర్రగా బాగుంది, అలాగే ఉన్నాడు. ఆయన చూడండి, ఆయన నమస్కారం పెట్టా, పంపించారు.
మీరు ఇంకా కొద్దిసేపు ఉంటారా? నేను లోపల ప్రజలు చాటింగ్
ఇల్లు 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 ఇల్లు.
బాగుంది, పల్లెటూరు పల్లెటూరు మాటలు అవన్నీ వినాలి.
పత్రిజీ కూడా సామాన్యులు కాదు.
ఓ న్యాచురల్గా
మీరే చెప్తారు చదువుకోలేదు మేము చెప్పారా లేదు?
చెప్పే చెప్పే నిజం నిజం గురుగారు.
ఓయ్ అబద్ధం చెప్తావా? మనం ఏం చెప్తారు చదువుకున్న వాళ్ళు?
మీరు ఉండండి. చదివి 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 చావంగనేల చావులేని చదువు చదివినారు ముందుకు. చావులేని చదువు, ఆధ్యాత్మిక విద్య అనేది చావులేని చదువు ఇదే.
కరెక్ట్.
అబ్బబ్బబ్బబ్బ.
ఇంకా ఆ చదువు ఎందుకు? ఎంఏడీలు, బీఈడీలు, పిహెచ్డీలు అయ్యేందుకు?
ఓయబ్బా! ఓయబ్బా!
అవి పట్టుపుటికి పెట్టాయంతే. ఈ చదువు పట్టుపుటికి కాదు, ఈ దేహం పోయిన తర్వాత ఉన్నత స్థితికి తీసుకొని పోతుంది.
అబ్బబ్బబ్బబ్బబ్బా! అది.
ఆ చదువు అసలు చదువు ఇదే. జ్ఞానం అంటే అదే కదా. ఇప్పుడు భక్తి యోగము, కర్మయోగము, భక్తి యోగము, ధ్యాన యోగము, జ్ఞాన యోగము.
జ్ఞానయోగం.
ధ్యాన యోగం కన్నా జ్ఞానం ఇంకా గొప్పది. భగవాన్ రమణ మహర్షి చెప్పేది జ్ఞానము, జ్ఞానము, జ్ఞానము. ఏంది జ్ఞానము? ఈ శరీరం నేను కాదు, ఈ బుద్ధి నేను కాదు, ఈ మనసు నేను కాదు.
అన్ని తోసిపారేమన్నాడు,
మనం కాదు కాదు
అన్నిటిని అన్ని తోసిపారేమన్నాడు.
తోసుకుంటారా? నేతి నాతి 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 అన్ని తోసేసుకుంటారా? చివర హృదయ కుహరమని ఇది గుండె, ఇది పంప్ చేసేది రక్తం.
అబ్బబ్బబ్బబ్బా!
ఈ పక్కన ఇంకో గుండె ఉంది, అది అసలు గుండె పట్టుకోమంటారు బ్రహ్మ భగవాన్. హృదయ కుహరము, హృదయ కుహరము అది
లెఫ్ట్ హార్ట్ కాదు, అందరికి లెఫ్ట్ రైట్ హార్ట్.
అది రైట్. అది ఎంత చిన్నదంటే సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటిది.
ఈ ఆత్మ పైన
ధ్యానం చేస్తే మామూలుగా అందరూ కళ్ళు మై మర్చిపోవాలా, నువ్వు ఎక్కడున్నావో లేవు, ఇక్కడ లేవు, ఆ స్థితిలోకి వెళ్ళిపోవాలి.
లేవు అసలు ఈ దేహం, ఈ ప్రపంచం మర్చిపో.
ఈ శరీరంలో నువ్వు లేవు, ఎక్కడున్నావో నువ్వు నీకే తెలియదు, ఆ స్థితిలోకి వెళ్ళిపోవాలి. అది ధ్యానం అంటే.
గుడ్, అద్భుతంగా గురుగారిని కలిసాము.
అయ్యా మీరిద్దరు పిల్లలు చిన్న వయసులో వీళ్ళ సాంగత్యం మీరు ఏం చేస్తున్నారో కానీ ఈ జీవితాన్ని సార్థకం చేసుకోండి.
వాళ్ళు ఈ మధ్యన వచ్చారు మీ దగ్గరికి.
అలాగే సార్.
ఇది కూడా అందరికీ జరుగుతుంది.
వాళ్ళు ఎవరు?
ఈ ఊర్లో తిండి లేదు అనే ప్రశ్న. వేల లక్ష వీళ్ళు రోజు 500 మందికి 600 మందికి టిఫిన్, మధ్యాహ్నం భోజనం, మంచి భోజనాలు పెడతారు. నారాయణ సార్ అంటారు. రమణాశ్రమంలో మధ్యాహ్నం 10 గంటలకు భోజనం ఒకటే పెడతారు. వీళ్ళు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, ఎంతమంది అన్నా అని బ్రహ్మాండమైన భోజనం పెడుతూనే ఉంటారు.
పెడుతూనే ఉంటారు.
ఎక్కడ వస్తుందంటే ఎవరికి తెలియదు. వస్తూనే ఉంటాయి డబ్బులు, వాళ్ళకు వస్తువులు వస్తూ ఉంటాయి, డబ్బులు వస్తూ ఉంటాయి. భగవాన్ సంకల్పం అది. భగవాన్ ఇంకోటి ఏంటంటే ఎవరైనా భక్తులు వచ్చి ఆయన ఎదురుగా కూర్చుంటే మైండ్ రీడింగ్ ఉంది ఆయనకు.
అదే ఇప్పుడు
నీ మనసులో ఏముంది అనేటటువంటిది ఆయన పసిగడతాడు. అంతది శేషాద్రి స్వామికి కూడా ఉండింది. శేషాద్రి స్వామికి మైండ్ రీడింగ్ ఉంది, ఈయనకు మైండ్ రీడింగ్ ఉంది.
ఆయన 1929లో పోయారు.
రమణ మహర్షి పిల్లోనప్పుడు 16 ఏళ్ళప్పుడు ఈ ఊరికి వస్తే శేషాద్రి స్వామి ఆ పిల్లోని కాపాడాడు. పిల్లోడు అని చెప్పి ధ్యానం చేస్తుంటే పిల్లోడంతా వచ్చి రాళ్ళు వేయటము, కొట్టడము, ఇదంతా చేస్తున్నారు.
ఆ.
శేషాద్రి స్వామి ఈయన గొప్పతనాన్ని గమనించినాడు. గమనించి అయ్యో పిల్లోనికి అన్యాయం జరుగుతుంది అని చెప్పి ఆయన ప్రొటెక్షన్, రక్షణ ఉన్నాడు, చుట్టుకొస్తున్నాడు పిల్లోని ఎవడు రాని కాడ ఇంత మునిగిపోయినాడు ఆయన. ఇది సామాన్యమైన ప్లేస్ కాదు. అందుకు 150 దేశాల నుంచి
మీరు ఒక 3 రోజులు ఉండాలి ఊళ్ళో.
మేము వస్తాం అంటే మేము ఈ ప్లేస్ తెలియదు కాబట్టి.
భక్తులు వస్తారు.
కాదు, 3 రోజులు ఉంటేనే ఈ ఊర్లో ప్రశాంతమైన వాతావరణం అర్థం చేసుకోవాలి.
ఇప్పుడు కాశీకి పోతే 9 రాత్రులు ఉండమంటారు, బద్రీనాథ్కి పోతే 3 రాత్రులు ఉండమంటారు.
హడావుడికి వచ్చిపోతే వేస్ట్.
ఈ ఊరికి వస్తే కూడా 3 రాత్రులు 3 సార్లు ప్లాన్ వేసుకొని 3 రాత్రులు ఉండేటట్టుగా.
నీకు ఎప్పుడు గుర్తుపెట్టుకో, ఈ పౌర్ణమి జనాలు వాళ్ళందరూ వస్తుంటారు చూడు, కాలక్షేపం.
ఓ
సీరియస్ గా అరుణాచలం అనేది ఏమిటి అనే దాని మీద ఎవరికైనా అవగాహన ఉందా?
ఏదో వచ్చారు తిరిగేది అన్నం పెట్టుకుని
ఒక మాట మళ్ళా మన మాట
అది వేరే విషయం.
తప్పు అనుకోకూడదు.
భౌతికమైన తప్పు కాదు కానీ భౌతికమైన
లేదు కాదు, ఆ కాన్సెప్ట్ చాలా తక్కువ మందికి ఉంటుంది.
ఓ
ఏదో కాలు పెడితే బాగుంటుంది, రిఫ్రెష్ అయితే బాగుంటుంది అనే కాన్సెప్ట్ తిరుగుతారు.
మీరు లోపల కూర్చోండి.
మనం తప్పు పట్టలేము. కానీ ఇది విషయం. అంతేకాదు అసలు విషయం నా జాబ్ చెప్పలేదు కదా, ఫైనల్ చెప్తా. ఆయన నాకు ఎదురుకొచ్చిన చెప్పి ఎర్రట ఆయన కారు దగ్గర లోపలికి వెళ్ళంగానే చూశాడు. నీ పేరేంటి అన్నాడు. నువ్వు చూస్తే తెలుగు వాళ్ళలాగా ఉన్నావు అన్నాడు. తెలుగు వాడు. అవునండి తెలుగు వాడు. ఏ ఊరు మీద అన్నాడు. బాపట్ల అన్నాడు. ఆహా, మా తెనాలి అన్నాడు. పెద్ద ఆయన, అప్పటికే 70 ఏళ్ళు ఉంటాయి, నాకు అప్పుడు 23 ఏళ్ళు. ఎంత.